ట్రాఫిక్ క్లియర్ చేసి
ఉమ్.
మామూలు మనిషి.
నమస్తే.
గోత్రోద్భవస్య నాగుళ్ళ గోత్రోద్భవస్య సత్యప్రసాదనామధేయస్య సహధర్మపత్న్యా లక్ష్మీ సౌభాగ్యవతి జ్యోతినామ్యాः సపుత్రస్య సపుత్రికస్య కుటుంబస్య గోత్రోద్భవస్య కశ్యప గోత్రోద్భవస్య.
ఈవెన్ ఎప్పుడైనా ట్రాఫిక్ జామ్ యాక్సిడెంట్ అయ్యి ట్రాఫిక్ జామ్ అవుతుంది సార్.
ఎక్స్ట్రా పెట్టుకోండి, చిన్నగా చెప్పండి, but temple will take care.
మంచిది. మంచిది.
మళ్ళీ మేము చూస్తాం చేస్తాం అని చెప్పి ఆ రోజు నేను వచ్చినప్పటికి ఇంకా మాకు టెంపుల్ క్లియరెన్స్ ఇవ్వలేదు, టెంపుల్ డబ్బులు ఇవ్వలేదు, నాకు ఆ రోజు చెప్పదు.
లేదు లేదు, చెప్పండి సార్, చేసేస్తాను.
మీ రెస్పాన్సిబిలిటీ అప్ చెప్పాం. నాకు మలయాళ క్రాస్ రోడ్స్ నుంచి ఇక్కడ దాకా మెయిన్ రోడ్ లో ఆర్ఎఫ్ వస్తారు. మళ్ళీ ఈసారి కూడా బట్టలు అన్ని వదిలేస్తారు. మళ్ళీ ఈసారి కూడా సేమ్ బ్లాక్ అవుతుంది కదా. ఈసారి ఏం చేసేది? అవును, ఈసారి రెండు వర్క్ రెండు అవుట్లెట్లు వర్క్ చేస్తే మనకు తగ్గుతుంది కదా. ఎలా చేసేది రెండు వర్కింగ్ లో? లాస్ట్ టైం కూడా రెండు వర్కింగ్ లో ఉన్నాయి, భక్తులు బట్టల వాళ్ళు క్లోజ్.
అదేవిధంగా ఇప్పుడు పెద్ద జయంతికి సంబంధించిన ఆ, ఏర్పాట్లని ఎవ- ఆయా డిపార్ట్మెంట్ వాళ్ళు చేసేదాన్ని మనము వారి వారి departmental.
To the department D S P గారు, two things from my side. Last time మనకి బెగ్గర్స్ నుంచి బాగా ఇష్యూ వచ్చింది. సో మీరు థౌసండ్ మెంబర్స్ డిపార్ట్మెంట్ మీరు చేస్తా ఉన్నారు, కానీ ఆ టైంలో మీరు చేతులు ఎత్తేస్తారు. వాళ్ళు వచ్చేస్తా ఉన్నారు, వచ్చేస్తా ఉన్నారు, రెండు సార్లు తీసాను, మూడు సార్లు తీసాను అని చెప్పి. At least my request would be some thirty forty people only, especially ఇక్కడ మనకి ఇక్కడ స్టార్టింగ్ ఎక్కడెక్కడో ఉన్నారు, తర్వాత ఎక్కడికి వచ్చారు, ఈవినింగ్ వచ్చారు ఇక్కడ ఉన్నారు, నైట్ వచ్చేసరికి ఏకంగా మెయిన్ అక్కడ కోనేరు దగ్గర వెళ్ళి కూర్చో ఉన్నారు. సో వాళ్ళని మీ లెవెల్లో మీరు మాట్లాడి అట్లీస్ట్ ఎక్కడ మెయిన్ పాయింట్ అక్కడ వై జంక్షన్ ఉందో అక్కడ అక్కడ కూర్చుంటారా, స్పెసిఫిక్ పాయింట్ అయినా పెట్టి అక్కడ పెట్టండి తప్ప వాళ్ళు నచ్చినట్టు వచ్చేసి ఇక్కడ కూర్చొని అక్కడ కూర్చొని మధ్యలో మళ్ళీ అడిగితే మేము రాము మేము చూస్తాము అలాంటి న్యూసెన్స్ అనేది రావద్దు, భక్తులు ఇబ్బంది పడద్దు. If if needed స్ట్రిక్ట్గా ఉండాల్సిన అవసరం వస్తే స్ట్రిక్ట్గా ఉండండి, బట్ ఈ బెగ్గర్స్ నుంచి అనేది న్యూసెన్స్ నాకు జరగద్దు. అండ్ సెకండ్ పార్కింగ్ దగ్గర సో అది కూడా ఇబ్బంది అయింది. సో పార్కింగ్ దగ్గర కూడా ఇష్యూ రాకుండా చూ చూడాలి. ఈ రెండు ఇష్యూస్ కూడా ఒకటి. తర్వాత ఏవో మెప్మా అడవుల మధ్యలోకి వెళ్ళి అక్కడ వంట చేసుకోవడాలు అని చేసుకుంటున్నారు, అది కూడా మరీ డీప్గా వెళ్ళి చేసినట్టు కాకుండా కూడా ఇది కూడా అది చేయాలి. సో అవుతా ఉన్నారు.
అన్ని శాఖలు కూడా చాలా సమర్థవంతంగా పనిచేసి ఒక చిన్న చిన్న ఇబ్బందులు లేకుండా, చిన్న చిన్న ఇబ్బందులు తప్ప దాదాపుగా చాలా పకడ్బందీగా సక్సెస్ఫుల్గా నిర్వహించిన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, అదేవిధంగా మీ అందరికి కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఇన్ని లక్షల మంది భక్తులు వచ్చినప్పుడు ఎలాంటి చిన్న సంఘటన జరగకుండా లా అండ్ ఆర్డర్ విషయంలో కానీ మిగతా విషయాల్లో మన జిల్లా ఎస్పీ గారు, పోలీస్ సిబ్బంది చాలా పకడ్బందీగా ఎలాంటి చిన్న సంఘటన కూడా జరగకుండా చాలా బాగా మేనేజ్ చేసినట్టు పోలీస్ సిబ్బంది కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇది ఒక చిన్న సూచన, ఎందుకంటే ఈ కొండగట్టు హనుమాన్ టెంపుల్ సంబంధించి మన తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో ఒకటి. లక్షలాది మంది భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతోటి అకుంఠిత దీక్షతోటి నలభై ఒక్క రోజులు, ఇరవై ఒక్క రోజులు, పదకొండు రోజులు ఇట్లా దీక్ష చేపట్టి ఇక్కడికి వస్తుంటారు. వాళ్ళకు వాళ్ళు వచ్చే క్రమంలో వాళ్ళు ఇక్కడ మాల విరమణ చేసే సందర్భంలో వాళ్ళు ఎంత అకుంఠిత దీక్షతోటి ఆ దీక్ష చేపట్టినరో మనం వారికి ఆ సౌకర్యాల కల్పన విషయంలో కూడా అంతే అకుంఠిత దీక్షతో పనిచేయాలని చెప్పి నేను మీ అందరినీ కోరుకుంటున్నా. అంటే మీరు అందరు చేస్తున్నారని చేయాలని చెప్పట్లేదు, అంతే మనస్ఫూర్తిగా చేయాలని చెప్పి ఏ చిన్న సంఘటన జరగకుండా ప్రతి ఒక్కరిని కూడా మన మన సొంత పనిలాగా చూసుకోవాలని చెప్పి మరీ ముఖ్యంగా మీడియా మిత్రులకు నేను ఒకటే సూచన చేస్తున్నా. ఏదైనా ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగితే దాన్ని భూతద్దంలో పెట్టి, ఎందుకంటే ఇది మన ఆలయం, మన ప్రతిష్టను మనమే కాపాడుకోవాలి. దయచేసి మీకు ఇక్కడ చిన్న చిన్న సంఘటన ఉన్న కలెక్టర్ గారి దృష్టికి, ఎస్పీ గారి దృష్టికి, స్థానికంగా డిఎస్పీ గారు కావచ్చు, సిఐ గారు కావచ్చు, ఇక్కడ ఎంతోమంది అధికారులు ఉంటారు, వారి దృష్టికి మీరు స్వయంగా తీసుకెళ్ళండి. అప్పుడు సమస్య పరిష్కరించకపోతే మనం దాన్ని బ్లేమ్ చేయాలి తప్ప మనం ప్రతి చిన్న విషయాన్ని కూడా బ్లేమ్ చేస్తే, ఎందుకంటే భక్తుల మనోభావాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. దయచేసి మీడియా మిత్రులందరూ కూడా ఆ విషయంలో నేను సహకరించాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నా.
చేయడం చేయాలని చెప్పి ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్, అదేవిధంగా ఎస్పీ గారు వివిధ శాఖల అధికారులందరితోటి కూడా ఉత్సవ ఏర్పాట్ల గురించి చర్చించడం జరిగింది. ఇటీవలనే చిన్న జయంతి ఉత్సవాలను చాలా బ్రహ్మాండంగా నిర్వహించుకున్నాం, ఎలాంటి లోటుపాటు లేకుండా. అంతే స్థాయిలో ఈ పెద్ద హనుమాన్ జయంతి వచ్చే భక్తులకు కూడా ఎలాంటి సౌకర్యాలు, ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల సౌకర్యాలు కల్పించడానికి ప్రభుత్వం అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటుంది. దానికి సంబంధించి కలెక్టర్ గారు కూడా వివిధ శాఖల అధికారులకు, అదేవిధంగా శాంతి భద్రతలకు సంబంధించి కూడా ఎస్పీ గారు వాళ్ళ డిపార్ట్మెంట్కు అన్ని రకాలుగా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా పెద్ద హనుమాన్ జయంతి ఉత్సవాలు ఇక్కడ ఈ కొండగట్టు ఆలయంలో బ్రహ్మాండంగా జరగబోతుంది. Thank you.